రాత్రికాల ప్రార్ధన. కరుణా సంపన్నుడైన దేవా, మీకే స్తుతి స్తోత్రములు. రక్షకుడవైన దేవా, మీకే స్తోత్రాలయ్యా. శిక్షకుడవైన దేవా, ధర్మమును పాటించు దేవా, మీకే స్తుతి స్తోత్రములు. సైన్యములకు అధిపతి అయిన దేవా, మీకే స్తోత్రములు. జీవనదాత అయిన దేవా, నన్ను చూచుచున్న దేవా, మీకే స్తోత్రములు. దర్శనమిచ్చు దేవా, జీవులకు ప్రాణమిచ్చు దేవా, మీకే స్తుతి స్తోత్రములు. సర్వదా స్తుతింపబడు దేవా, మీకే స్తుతి స్తోత్రములు. న్యాయవంతుడైన దేవా, మీకే స్తోత్రములు. నిరంతరము ఏలు దేవా, మీకే స్తోత్రములు. జ్ఞానము గల దేవా, మీకే స్తోత్రములు. రహస్యములను బయలుపరచు దేవా, మీకే స్తుతి స్తోత్రములు. దేవాది దేవా, రాజువైన దేవా, మీకే స్తోత్రములు. ఘనుడైన దేవా, ఐశ్వర్యము గల దేవా, మీకే స్తోత్రములు. అవసరములను తీర్చు దేవా, మీకే స్తోత్రములు. జయమునిచ్చు దేవా, శాంతి నొసుకు దేవా, మీకే స్తోత్రములు. నీతిమంతుడైన దేవా, మీకే స్తోత్రములు. పాపములను మన్నించు దేవా, మీకే స్తోత్రములు. ఆశ్చర్యక్రియలు చేయు దేవా, మీకే స్తుతి స్తోత్రములు. సర్వమును జరిగించు దేవా, మీకే స్తోత్రములు. రక్షకుడైన దేవా, సజీవుడగు దేవా, మీకే స్తుతి స్తోత్రములు. ఆనందమును ఒసుకు దేవా, మీకే స్తుతి స్తోత్రములు. నన్ను పేరెత్తి పిలిచిన దేవా, మీకే స్తుతి స్తోత్రములు. సర్వమును సృజించిన దేవా, మీకే స్తుతి స్తోత్రములు. ఆది అంత్యములు లేనటువంటి నా తండ్రి, మీకే స్తుతి స్తోత్రములు. అయా, నీ ప్రేమ నిన్న నేడు రేపు ఒకే రీతిగా ఉన్న దేవా, మీకే స్తుతి స్తోత్రములు. మాకు మేలు చేయు దేవా, మీకే స్తుతి స్తోత్రములు. సౌందర్య నిధియే ప్రకాశించు దేవా, మీకే స్తుతి స్తోత్రములు. వాగ్దానములు చేయు దేవా, మీకే స్తుతి స్తోత్రములు. వాగ్దానములు నెరవేర్చు దేవా, మీకే స్తుతి స్తోత్రములు. నిత్యము పాలించు దేవా, మీకే స్తుతి స్తోత్రములు. అయా, ఈ రాత్రి కాలమున ప్రార్థించుటకు ఇచ్చినటువంటి గొప్ప సమయాన్ని బట్టి వందనాలయ్యా, స్తుతులు స్తోత్రములు. అయ్యా, నాతో పాటు ఏకీభవించి ప్రార్థిస్తున్నటువంటి ప్రతి ఒక్క బిడ్డ ప్రార్థనని ఆలకించమయ్యా. అయ్యా, ఉదయకాలం నుండి ఈ సమయం వరకు కూడా మీ కాపుదలలో నన్నును మమ్మల్ని ఉంచుకున్న దేవా, మీకే స్తుతి స్తోత్రములు. మీ చిత్తానుసారం మమ్మల్ని నడిపించిన దేవా, మీకే స్తుతి స్తోత్రములు. మీ ప్రణాళిక చొప్పున నన్నును మమ్మల్ని నడిపించిన దేవా స్తోత్రములు. అయా, అపాయం నుండి మమ్మల్ని కాపాడిన దేవా స్తుతి స్తోత్రములు. మరి దుష్టులు చేసినటువంటి ప్రతి క్రియ నుండి మమ్మల్ని తప్పించిన దేవా స్తోత్రములయ్యా.
అయ్యా, ఈ సమయంలో అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్క బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, వారిపై మీ గాయమైన హస్తాన్ని ఉంచి వారికి స్వస్థతను దయచేయం తండ్రి. అయ్యా ప్రభు, మరి క్యాన్సర్ వ్యాధితో, గుండె జబ్బు వ్యాధితో బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్క బిడ్డని ముట్టుము తండ్రి. ఈ సమయంలో మరి యవ్వనస్తుల కోసం ప్రార్థించుకుంటున్నాం తండ్రి. వారి దారి తప్పకుండా అయ్యా వారిని మీ కాపుదల్లో ఉంచుకోండి తండ్రి. వారికి మంచి జ్ఞానాన్ని ఇవ్వండి ప్రభా. అయ్యా, చదువుకొని మరి భక్తి శ్రద్ధతో ఉంటూ తల్లిదండ్రుని గౌరవించే బిడ్డలుగా వారిని ఏర్పరచుకోండి తండ్రి. బిడ్డలు వివాహాల కొరకే ప్రార్థిస్తున్నటువంటి వారి ప్రార్థనని ఆలకించు నాయన. పరీక్షలు రాస్తున్నటువంటి బిడ్డలకి మంచి జ్ఞానాన్ని, జ్ఞాపకశక్తిని దయచేయం తండ్రి. సంతానం కొరకే ప్రార్థిస్తున్నటువంటి వారి ప్రార్థనని ఆలకించి వారికి సంతానాన్ని దయచేయం తండ్రి. మా గృహాల్లో శాంతి సమాధానాన్ని దయచేయం తండ్రి. సువార్తని బోధిస్తున్నటువంటి ప్రతి ఒక్క బోధకుడిని దీవించండి, ఆశీర్వదించండి. మీ పరిశుద్ధాత్మను వారికి తోడుగా ఇవ్వండి ప్రభువా. అనేక మంది ఆత్మలను రక్షించే బిడ్డలుగా వారిని ఏర్పరచుకోండి తండ్రి. ఈ రాత్రి అంతా కూడా మీ కాపుదల్లో మమ్మల్ని ఉంచుకోండి ప్రభువా. మీ చిత్తమైతే రేపటి దినాన్ని మాకు దయచేయం ప్రభువా. విడిపోయినటువంటి భార్యాభర్తల్ని కలపండి తండ్రి. ఉద్యోగాల కొరకై ప్రార్థిస్తున్నటువంటి ప్రతి ఒక్క బిడ్డ ప్రార్థనని ఆలకించండి తండ్రి. ఈ రాత్రి సమయంలో ప్రయాణిస్తున్నటువంటి ప్రతి బిడ్డకి మీ కాపుదలను దయచేయండి తండ్రి. అయ్యా, ఎల్లప్పుడూ కూడా మీ పరిశుద్ధాత్మను మాకు తోడుగా ఉంచండి తండ్రి. ఇవన్నీ కూడా యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి.